నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు శారీ అయితే సూపర్ సూపర్ హైలైట్ అండి. ఇది బాగోలేదు అని ఎవరు చెప్పరేమో, అంత మంచిగా ఉంది శారీ అయితే. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ప్యూర్ కంచిపట్టు శారీలో ఉంది. ప్యూర్ కంచిపట్టు శారీ అంటే అందరికీ తీసుకోవాలి అంటే కష్టం. అఫోర్డ్ చేయగలిగిన వాళ్ళు ఓకే, అఫోర్డ్ చేయలేని వాళ్ళకి కష్టం అవుతుంది కదా. సో అందుకని same as it is replica చేయించాను. నాకు ఈ డిజైన్ ఇలా కావాలి ఇలా కావాలని చెప్పి మరీ చేయించాను అనమాట. సూపర్ హైలైట్ ఉంది శారీ వచ్చేసి. శారీ క్లాత్ కూడా మంచిగా లైట్ వెయిట్ ఉంది. అండ్ మష్రూమ్ సిల్క్ అండి. మష్రూమ్ సిల్క్ అంటే తక్కువ ప్రైస్లో ఉన్నా ఎక్కువ ప్రైస్లో ఉన్నా ఇది pure mushroom silk, original quality ఉంటుంది కదా అదే అనమాట. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది శారీ. కాస్ట్ కూడా అండి, దయచేసి ముందుగానే చెప్తున్నాను, క్లాత్ గురించి తెలియకుండా కాస్ట్ టూ మచ్ కాస్ట్ అని పెట్టద్దు. ఇదే శారీ 400, 500, 600 పెట్టేస్తే మీ దగ్గర చాలా రీజనబుల్, చాలా మంచిగా ఇస్తారంటారు. అదే క్వాలిటీ వస్తుంది మీకు. 400 to 500, 600 అన్నప్పుడు అదే క్వాలిటీ, ఎక్కువ ఉన్నప్పుడు ఆ క్వాలిటీ వస్తుంది. ఇప్పుడు 900, 1000, 1200 అంటే దానికి తగ్గట్టు క్వాలిటీ వస్తుంది. మంది హోల్సేల్ ప్రైజెస్, హోల్సేల్ ప్రైజెస్లోనే నేను తక్కువ కాస్ట్లో మంచి శారీస్ ఇస్తున్నాను. ఎంత మంచి శారీస్ ఇస్తున్నానో చూడొచ్చు. ఈ శారీ ఎవరికి కావాలన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. అండ్ సిఓడి ఆప్షన్ లేదండి, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా డీటెయిల్స్ ఇచ్చారు అంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఇస్తాం. అడ్రస్ పెట్టేప్పుడు ప్లీజ్ అండి, pin code, phone number and me name mention చేయండి. పిన్ కోడ్ పెట్టరు, పిన్ కోడ్ అడిగితే మేము ఇస్తాం కదా ఆర్డర్ కోడ్, అది ఇచ్చేస్తున్నారు. ప్లీజ్ దయచేసి పిన్ కోడ్, మీ నేము, ఫోన్ నెంబర్ మర్చిపోతున్నారు చాలా వరకు, అవి మెన్షన్ చేయండి. అండ్ ఫస్ట్ వచ్చేసి జ్యువెలరీ చూపిస్తున్నాను. అండ్ మీరు డైరెక్ట్గా రావాలి అంటే రావచ్చు. SLS fashion world అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేసిన మన అడ్రస్ అయితే వస్తుందండి. రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. సత్య షాపీ ఉంటుంది కావాలోనే. ఇక్కడ సత్య షాపీ కొంచెం ముందుకు వస్తే సెంట్రల్ బ్యాంక్ పైన మన షాప్ అనమాట. గూగుల్లో సెర్చ్ చేస్తే మన షాప్ వచ్చేస్తుంది, డైరెక్ట్ వచ్చేది తీసుకెళ్ళచ్చు. అండ్ ఫస్ట్ వచ్చేసి జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళండి. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. బుట్టలు వచ్చేసి అచ్చంగా బంగారం అంటే బంగారు బుట్టల్లా ఉంటాయి. బ్యాక్ సైడ్ అన్నిటికీ కూడా ఇలా స్క్రూ బ్యాక్ ఉంటుంది, పుష్ బ్యాక్ కాకుండా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఒక్కొక్క కలరు మీకు డీటెయిల్గా చూపిస్తాను. ఇలా చూడొచ్చు బుట్టలు, బంగారం అంటే బంగారం అండి, ఎక్కడ కూడా గోల్డ్కి 1% కూడా తగ్గదు, అంత మంచిగా ఉన్నాయి. Premium quality micro plate, back side ఇలా మరొచ్చేస్తుంది అన్నమాట. స్క్రూ బ్యాక్ ముత్యాలతో వచ్చేస్తుంది. ఆల్ కలర్స్ తెప్పించాను, దగ్గరగా కూడా చూడొచ్చు. ఎక్కడైనా చెప్పండి బంగారానికి ఫినిషింగ్ కానీ ఏదైనా తగ్గింది, అచ్చం బంగారం ఉన్నట్టు లేవా, చాలా బాగుంటాయి. మంచిగా ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్లో ఎక్సలెంట్ డిజైన్ అండి. దీంట్లో ఇంకొకటి వచ్చేసి ఇలా రూబీ అండి.
ఇలా వస్తాయి. ఇలా వచ్చేసింది. సేమ్ యాజ్ it is బంగారు బుట్టల్లా ఉన్నాయి కదా, బంగారు బుట్టలు చూపించి నేను ఇవి చేపించాను అనమాట. యాజ్ it is ఇవి ఇంతకు ముందు కూడా వీడియోలో చూపించాను, కానీ అన్ని కలర్స్ లేవు అప్పుడు. బ్లాక్ గ్రీన్ అనుకుంటా చూపించాను. ఇప్పుడు 2 కలర్స్ ఎక్స్ట్రా తెచ్చాను. సేమ్ ఇవి చూసి చాలా వరకు కామెంట్స్లో కూడా పెట్టారు, సేమ్ యాజ్ it is మాకు గోల్డ్ బుట్టలు ఉన్నాయండి అని చెప్పి. అండ్ డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు ఇక్కడ పెట్టుకొని వస్తారు గోల్డ్ బుట్టలు. ఇవి చూసి ఇవి 399 మావి గోల్డ్ అని చెప్పి అంటారు, చాలా ఫీల్ అవుతారు వాళ్ళు. ఇవి జస్ట్ 399 బట్ మేమేమో గోల్డ్ తీసుకున్నాము, చాలా బాగున్నాయి కదా, సేమ్ పీస్ తీసుకెళ్తారు. ఎందుకంటే అవి సేఫ్టీగా పెట్టుకోవచ్చు, ఇవి యూస్ చేసుకోవడానికి యూజ్ అవుతాయని చెప్పి. పెద్ద బడ్జెట్ కూడా కాదు కదా, జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇలా కింద beads, green, black, gold all colours ఉంటాయన్నమాట. ఇలా వచ్చేసింది. సో ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టచ్చు. ఆల్ కలర్స్ ఉన్నాయి, జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అనమాట. దీంతో పాటుగా ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా నెక్ సెట్, గ్రాండ్ మా నెక్ సెట్ అనొచ్చు, నాన్ పట్టి అనొచ్చు, కంటి మోడల్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు. ఇది కూడా పక్కా ఆఫర్ సేల్లోనే యూజ్ చేస్తున్నాను. చాలా బాగుంది. సంక్రాంతి స్పెషల్ ఆఫర్లో తీసుకొచ్చాను అనమాట. ఎంత మంచిగా ఉందో చూడండి. ఇంతకుముందు నేను ఒక నాన్ పట్టి తెచ్చేదాన్ని కదా, సేమ్ అదే నాన్ పట్టి కంటిన్యూగా తెస్తుండే. రీసెంట్గా ఒక మేడం వేసుకొని వచ్చింది ఇది గోల్డ్లో. ఫోటో అడిగాను, తీసుకోవచ్చా అంటే తీసుకోమని చెప్పింది. తీస్తే ఊరికే ఉంటావా, సేమ్ యాజ్ it is గోల్డ్లో దింపేశాను. చాలా బాగుంది కదా, మంచిగా హైలైట్గా, అంటే ఏ ఏజ్ వాళ్ళకు కూడా ఓల్డ్ అనిపించకుండా ఉంటుంది. Ruby and emerald and pearls వచ్చేసాయి. ఇక్కడ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ నాన్ పట్టి చూడండి ఎంత మంచిగా ఉందో, డిజైన్ అయితే సూపర్ ఉంది కదా. ఎక్సలెంట్ నాన్ పట్టి అయితే, పట్టి చాలా చాలా బాగుంది. అండ్ మనకు బ్యాక్ సైడ్ కూడా ఇలా చైన్స్ మైక్రో ప్లేటెడ్లోనే ఉంటుంది మొత్తం అంతా కూడా ప్రీమియం క్వాలిటీ. ఇలా గోల్డ్కి వచ్చినట్టు హుక్కే వస్తుంది. అక్కడ ఎలా ఉందో సేమ్ చేయించాను. ఇప్పుడు నేను పెట్టుకున్నా కానీ లుక్ చూడొచ్చు, నేను లాస్ట్ హుక్ వరకు పెట్టుకున్నానండి, చైన్స్ అన్నీ మిగిలిపోయేలాగా. సో మీకు ఇలాగ కావాలి అంటే ఇలా పెట్టుకోవచ్చు, లేదు ఇంకా లింక్స్ వచ్చేలా పెట్టుకుంటే ఇంకా కిందకు వస్తుంది. కానీ ఇలా నెక్కు పెట్టుకుంటేనే బాగుంది. లింక్స్ చూడొచ్చు ఎన్ని లింక్స్ ఉన్నాయి అనేది. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పీస్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా చాలా బాగుంది, గ్రాండ్ లుక్ ఉంది. అంటే సింపుల్గా ఎలిగెంట్గా ఉన్నాం. ఒక ఫెస్టివల్, ఒక టెంపుల్కి వెళ్తూనో, ఒక చిన్న చిన్న పార్టీస్కి వెళ్తూనో ఇలా రెడీ అయ్యి ఇలా పెట్టుకొని వెళ్తే ఎంత డీసెంట్ లుక్ ఉంటాము, చాలా డీసెంట్ ఉందన్నమాట. అండ్ శారీ కూడా సూపర్ అండి, హైలైట్. శారీ అయితే వేరే లెవెల్. మొత్తం శారీ బేస్ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్, మన అందరి ఫేవరెట్ వంకాయ కలర్ అనమాట. ఆ వంకాయ కలర్లో షిబోరి స్టైల్లో కలర్స్ మొత్తం ఒక టిన్లో వేసేసి మిక్స్ చేస్తూ ఉంటే ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్, జిగ్జాగ్ కూడా కాదండి, మెస్సి మెస్సి ఒక ప్యాటర్న్ వస్తుంది చూడండి. సేమ్ దీంట్లో ఏంటి pink, sky blue, yellow, purple colour, ఇలా కలర్స్ అన్ని వేసి మిక్స్ చేస్తుంటే వచ్చే కలర్ ఉంది చూడండి, అలా వచ్చింది. Mushroom silk and border చూడండి, ఎంత మంచిగా ఇచ్చున్నారు. ఇదంతా కూడా వీవింగ్ బార్డర్ అండి. ఇలా చూస్తే అర్థమవుతుందా, ప్యారెట్ వీవింగ్ అనమాట. వీవింగ్ బార్డర్ తోటి ఇలా హైలైట్ అయింది, చాలా బాగుందన్నమాట. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ కూడా సేమ్ మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము. శారీ మనం ఇలాగ ప్లేట్స్ పెట్టుకుంటే లుక్ చూడొచ్చు ఎంత మంచిగా ఉందో. ప్లేట్స్ పెట్టుకుంటే ఈ ప్యారెట్ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. మామూలుగా సింగిల్ పిన్ పెట్టుకోవచ్చు, సింగిల్ పిన్ కంటే నేనైతే ఇదే రిఫర్ చేస్తాను. ఇలా వేసుకోవడం వల్ల ఇది హైలైట్ అవుతూ చాలా బాగా కనిపిస్తాం అండ్ స్లిమ్గా కూడా కనిపిస్తున్నాము. చాలా సాఫ్ట్ ఉంది శారీ. శారీ వేసుకోవటం మాకు రాదు అని చెప్తారు కదా, అలాంటి వాళ్ళకి ఈ శారీ ఇచ్చి చూడండి, చక్క చక్క వేసుకొని చూపిస్తారు, అంత మంచిగా ఉంది. మనం కుచ్చులు పోస్తుంటే కూడా ఎంత స్మూత్ ఉందో. నాకు తెలిసి అయితే పాలమీగడ అనొచ్చు, నాకు తెలిసి, నా ఒపీనియన్ చెప్తున్నానండి. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మీరేమో మిల్క్లో మీగడ అని చెప్పారు, నాకు ఆ సాఫ్ట్నెస్ తగలట్లేదు అంటారు. అందుకనే క్లియర్గా చెప్తున్నాను, నాకు తెలిసి అంత స్మూత్గా ఉంది, చాలా బాగుంది శారీ అయితే మొత్తం వీవింగ్. ఇంకొక క్వశ్చన్ ఏమేస్తారంటే వాష్ చేయొచ్చా? హ్యాపీగా వాష్ చేయొచ్చండి, హ్యాపీగా. ఇది ప్యూర్ ఒరిజినల్ కంచిపట్టు శారీలో ఉన్న మోడల్ని మనం రెప్లికా చేయించాను. యాజ్ it is replica కావాలని యాజ్ it is చేయించాను. ప్యూర్ కంచిపట్టు అంటే ఫస్టే చెప్పాను కదా, ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పాను, అందరూ అఫోర్డ్ చేయలేరు, అవి టూ మచ్ కాస్ట్ అని మాత్రం ఎవరు అనొద్దు. ప్యూర్ కంచిపట్టు అయినా సరే ఏవైనా మనం అఫోర్డ్ చేయలేనప్పుడు అది మనకు టూ మచ్ కాస్ట్ అయినా అనిపిస్తుంది, కానీ అది అందరూ అఫోర్డ్ చేయలేరు కాబట్టి ఇదైతే ఎవరికైనా ఈజీ కాబట్టి ఇది యాజ్ it is చేపించాను అనమాట. చాలా బాగుంది, దాన్ని చూసి ఇది రెప్లికాలా చేపించాను. ఎంత మంచిగా వచ్చిందో. అందులో ఎలా బ్లౌజ్ ఇచ్చున్నారు, సేమ్ బ్లౌజ్ కాన్సెప్ట్ తీసుకున్నాను. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చున్నారు ఇలాగా, సేమ్ నాకు ప్లెయిన్ బ్లౌజ్ కావాలని చెప్పి చేపించాను. ఇలా చూడొచ్చు. అండ్ ఈ బార్డర్ జరీ వీవింగ్ బార్డర్ పై వైపు అండ్ కింద వైపు ఇక్కడ వచ్చేసి ఇలా ప్యారెట్స్ వచ్చేలా ఉంది మొత్తం కూడా. అండ్ బ్లౌజ్ కూడా ఒకసారి నేను ఎలా కస్టమైజ్ చేసుకున్నాను, మీకేమన్నా ఇలా కస్టమైజేషన్తో కావాలి అని మేము చేసిస్తాం. ఫ్రంట్ నెక్ వచ్చేసి జస్ట్ ఇలా కట్ వర్క్ వచ్చేలా తీసుకున్నానా, హ్యాండ్స్ ఎల్బో తీసేసుకున్నానా, ఇక్కడ ప్యారెట్ డిజైన్ వచ్చిందా. ఇందులో బ్యాక్ నెక్ అండి టూ హైలైట్, ఎందుకంటే ఈ పై వైపు బార్డర్ వచ్చిందా సారీలో, ఇటు ఉంది కదా ఈ బార్డర్ ఉంది కదా ఇక్కడ, ఈ బార్డర్ని తీసి నేను ఇక్కడ ఒక పార్టీషన్ చేసేసి ఇక్కడ బ్యాక్ ఇక్కడ పెట్టించేసాను చూడొచ్చు. ఈ బార్డర్ ఇక్కడ పెట్టించేసి సైడ్ వచ్చేసి మనకి శారీలో cloth and hangings, and side వచ్చేసి బ్లౌజ్ లో క్లాత్ అండ్ హ్యాంగింగ్స్ అయితే ఇలా తీసుకున్నాను. చాలా డిఫరెంట్ అండ్ యూనిక్ గా తీసుకున్నాను. నాకైతే పర్సనల్లీ చాలా బాగా నచ్చింది. మీకు ఎంత మంచిగా అర్థమవుతుందో కూడా నో, కానీ లుక్ వైజ్ అయితే చాలా బాగుంది, పర్ఫెక్ట్ అనిపించింది నాకు. ఎప్పుడు రొటీన్గా వద్దు, కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం. అంత మంచి కాస్ట్లీ శారీ రెప్లికా చేయించాం కదా, చూడ్డానికి కూడా లుక్ బాగుండాలి కదా కాస్ట్లీ లాగా, అందుకని అలా చేయించాను. మనం చిన్న చిన్న ఈవెంట్స్కి అండ్ మ్యారేజెస్కి, చిన్న టెంపుల్స్కి, ఇప్పుడు వచ్చే మ్యారేజ్ సీజన్ ఫెబ్బు మాఘమాసం అంటేనే మ్యారేజ్ సీజన్, ఇంకా మనకి టెంపుల్స్కి అన్నిటికీ యూజ్ అవుతుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇంకా హాలిడేస్ కూడా వస్తుంటాయి, మనం అవుట్ వెళ్తాము సమ్మర్ అంటే అటు, అట్లాంటప్పుడు కూడా చూసేదానికి లుక్ బాగుంటుంది. ఇంత హార్డ్ వర్క్ చేస్తూ మనం ఇక్కడ ఉంటూ మన విలేజెస్కి మన హోమ్ టౌన్ వెళ్ళినప్పుడు మనకు కొంచెం మంచిగా కనిపిస్తే బాగుంటుంది కదా, అలా అనమాట. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. శారీ అయితే సూపర్ అండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. అండ్ పన్నా చూపించలేదు కదా, నేను 5'3" హైట్, నా హైట్ వైజ్ నాకు ఇక్కడికి వస్తుంది. దీన్ని మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. అండ్ నా వెయిట్ అండి, నేను ఎంత ఫ్యాటీ మీకు కనిపిస్తున్నాను కదా, దాని వైజ్ కుచ్చులు 1 2 3 4 5 6 7, 7 ఫ్రిల్స్ అయితే నాకు వస్తున్నాయి. దాని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఈ సైడ్ ఉండే ఫ్రిల్ ఎవరికైనా వస్తుంది, అది కౌంట్లోకి అసలు మనం తీసుకోము. ఇవి మాత్రమే స్ట్రైట్ ఉండేవి మాత్రమే 7 ఫ్రిల్స్ వస్తున్నాయి. నేను నా వెయిట్ మీరు చూస్తున్నారు కదా ఓపెన్గా, ఇలా వెయిట్గా నాకు ఎన్ని కుచ్చులు వస్తున్నాయనే చెప్తున్నాను. శారీ అయితే చాలా బాగుంది, మంచిగా సాఫ్ట్ మష్రూమ్ సిల్క్ అనమాట, మంచి క్వాలిటీ. క్వాలిటీ తెలియకుండా ప్రైస్ అయితే టూ మచ్ కాస్ట్ అని మాత్రం పెట్టద్దు. చాలా బాగుంది శారీ, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఎంత మంచి లుక్ వచ్చిందో, చాలా హైలైట్ అండి. ఎంత మంచిగా ఉందో ఇలా చూడొచ్చు, చాలా అంటే చాలా హైలైట్. ఈ పై వైపు డిజైన్ కానీ సింగిల్ పెన్ పెట్టుకుంటే ఇలా వస్తుంది కదా, ఇలా వచ్చినప్పుడు నేనేమంటున్నానంటే ఇలా కంటే ఇలా బోర్డర్ హైలైట్ అయితే బాగా కనిపిస్తుంది కదా, అందుకని ప్లేట్స్ పెట్టుకోండి అని చెప్తున్నాను. అండ్ శారీ ఎంత ప్రిటీ ఉంది, చాలా బాగుంది కదా, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కదా. సో ఈ రోజు కలెక్షన్ అయితే ఇదండి, సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ అని చెప్పాలి. అండ్ కంచి బోర్డర్తో హైలైట్ డిజైన్ అని చెప్పాలి. రోజును చూసి మనం పర్చేస్ చేయాలో లేదా ఈ శారీని చూసి పర్చేస్ చేయాలో అర్థం కావట్లేదు, అంతా బాగుంది శారీ అయితే. నాకైతే శారీ డైరెక్ట్గా వచ్చిన తర్వాత చూసిన తర్వాత అసలు ఆగలేకపోయాను, అంతలా నచ్చింది. ఈరోజు సండే అండి, అందరూ షాప్ క్లోజ్, సండే ఓపెన్ చేస్తున్నాను పొంగల్ వరకు అని చెప్పాను కదా. ఈరోజు షాప్ క్లోజ్ 7:48 సండే. ఈరోజు ఈ టైంలో వీడియో చేస్తున్నాను అనమాట. నాకు వచ్చిందా మార్నింగ్ మార్నింగ్ వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా బ్లౌజ్ కటింగ్ చేయించాను, కటింగ్ స్టిచ్చింగ్ చేయించాను. ఇప్పుడు పొంగల్ సీజన్ యాక్చువల్గా అయితే నావి పర్సనల్ అసలు ఏం చేయించట్లేదు, కానీ చూడొచ్చు టఫా టఫా కటింగ్ చేయించి స్టిచ్చింగ్ చేయించి ఇది వేసుకొని మరి ఇలా చూపిస్తున్నాను. నచ్చిందనమాట శారీ కానీ బ్లౌజ్ కానీ అంతా కూడా అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ మీరు ఆర్డర్ చేసే ముందుగా మీకు ఫోన్పే గూగుల్ పే డీటెయిల్స్ ఇస్తున్నాం కదా, ఒకసారి అది చెక్ చేసి ఆర్డర్ చేయండి. Thank you. ఏది శారీ కావాలి అన్నా అండ్ నేను చూపించిన బుట్టలు కావాలి అన్నా ఎవరికి ఏది కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాం.